ఓకే సార్ ఇప్పటిదాకా జరిగిన యాక్టివిటీ నైన్ డేస్ డే అండ్ నైట్ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిషనరీ మీరు ఇప్పటి దాకా జరిగిన యాక్టివిటీస్ మీద మీరు సాటిస్ఫై అయ్యారు నెంబర్ నెంబర్ టూ మీరు భవిష్యత్తులో ఏం చేయాలి మీరు ఇంతకుముందు చెప్పారు బట్టలు అడుగుతున్నారు మంది మునిగిపోయింది ఎలా జరిగింది అందరికీ నమస్కారాలు మొదటి రోజున మైక్ మొదటి రోజున సింగ్ నగర్ ఇక్కడికే వచ్చాను ఈరోజు తొమ్మిదో రోజు మళ్ళీ వచ్చాను ఆ రోజుకి ఈ రోజుకి అనేక విధాలైనటువంటి పోరాటాలు చేశాం వరదల పైన యుద్ధమే చేశాం ఆ యుద్ధం చివరి దశకు వచ్చింది ఈరోజు రేపుకు దీన్ని ఒక దశ పూర్తి చేసే పరిస్థితి వస్తుంది అక్కడి నుంచి మళ్ళీ పునర్నిర్మాణం ఏ విధంగా వీళ్ళందరినీ కూడా మనం ఆర్థిక సహాయం చేసి నిలదొక్కుకోవాలనో జరిగిన నష్టంగానే వెన్నీ చేయాల్సిన అవసరం ఉంది క్షుణ్ణంగా మీరు ఆలోచిస్తే దేశ చరిత్రలో కూడా ఇలాంటి విపత్తి ఎక్కడ వచ్చుండదు అది కాకుండా తొమ్మిది రోజులు దగ్గర దగ్గర కొంతమంది ఏడు రోజులు ఎనిమిది రోజులు తొమ్మిదో రోజు కూడా నీళ్లలో ఉండడం అనేది ఒక అరుదైన సంఘటన ఇది దీనికి ప్రధానమైన కారణం చరిత్రలో ఎప్పుడూ రాని వర్షం కృష్ణా పరివాక ప్రాంతంలో రావడం ఇంకొక పక్కన పాలకుల యొక్క తప్పిదాలు కూడా శాపాలుగా మారాయి ఇక్కడ మనం ఒకసారి చూస్తే బుడమేరు ఒక ప్రమాదకరమైన డ్రైన్ ఇది ఓసారి వస్తే ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయి ఇక్కడ అలాంటి బుడమేరులో గండ్లు పెడితే ఆ గండ్లు పోడ్చకుండా చేయడం అదే మరిగా బుడమేరు డ్రైన్ దీనికి ఏదైతే బుడమేరు నుంచి కొల్లేరుకు నీళ్లు పోవాలి ఆ నీళ్ళన్నీ పోనీయకుండా చేయడం ఎక్కడికక్కడ ఆక్రమణలు చేసి ఇష్టానుసారంగా కబ్జాలు చేసుకొని వీళ్ళు ఇష్టప్రకారం బిల్డింగ్లు కట్టేయడం ఇవన్నీ కలిసి రెండు లక్షల పదివేల కుటుంబాలు దగ్గర దగ్గర ఏడు లక్షల మంది నరక అనుభవించారు మామూలు నరక యాతన కాదు ఇరవై తొమ్మిది ముప్పై మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు కొన్ని రోజులుగా భోజనం చేయలేకపోయారు ప్రభుత్వం సర్వశక్తుల్ని వడ్డాం తొలిరో తెల్లవారే కుందికి ఏదైతే మిలిటరీ తరఫున ఆ రోజే బోట్లు తెప్పించాం అదే మరి ఇంకొక పక్కన విమానాలు తెప్పించాం హెలికాప్టర్ తెప్పించాం ఫుడ్ పాకెట్స్ హెలికాప్టర్ ద్వారా సఫరా చేశాం డ్రోన్స్ పెట్టాం మొదటిసారిగా చరిత్రలో ఎప్పుడూ ఇవ్వని విధంగా డ్రోన్లు పెట్టి డ్రోన్ల ద్వారా ఫుడ్ పాకెట్స్ ఇచ్చాం ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరి వ్యక్తికి సహాయం చేయాలని దృఢ సంకల్పం ఉన్నా కొన్ని సందర్భాల్లో చేయలేకపోయాం ఇది ఒక ఒకరోజు పది లక్షల ఆహార పొట్లాలు తేవాల్సి వచ్చింది ఒకవేళ ఇవి తేలేనప్పుడు బిస్కెట్స్ ఎక్కడ దొరికితే అక్కడ బిస్కెట్స్ తీసుకొచ్చాం ఇచ్చాం పండ్లు తీసుకొచ్చి ఇచ్చాం పాలు ఎక్కడున్నా పాలు తీసుకొచ్చాం వెహికల్స్ అయితే రెండు వేల వెహికల్స్ పనిచేసే పరిస్థితికి వచ్చాయి సర్వశక్తులు వడ్డీ కొంతవరకు ప్రజలను ఆదుకోగలిగాం అయితే ఈరోజు మనం చూస్తా ఉంటే మొదటి రోజున ఎంత బాధల్లో ఉన్నారో ఈరోజు ప్రజలంతా నమ్మకం వచ్చారు ఆ విశ్వాసంలోకి వచ్చారు కానీ రాజకీయ పార్టీలు నేను చాలా పార్టీలు చూశారు కానీ ఒక పనికి మాలిన నేరాలు చేసే పార్టీ ఘోరాలు చేసే పార్టీ ఘోరాలు నేరాలు చేసి వేరే వాళ్ళపైన వేసేసే పార్టీ తొలి రోజు మూడు గండ్లు పడ్డాయి ఈ గండ్లు పూడ్చలేకపోయాం అని సిగ్గుపడవలసిన పార్టీ ఎదురుదాడి చేసే పరిస్థితికి వచ్చారు అదే మరి ఇంకొక పక్కన చూస్తే పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ నీళ్లు కృష్ణాలోకి వస్తా ఉంటే వీళ్ళ కలర్తో ఉండే బోట్లు వీళ్ళ ఫాలోయర్స్ అది కృష్ణా నదిలో వదిలిపెట్టే పరిస్థితికి వచ్చారు దానికి సమాధానం కూడా చెప్పడం లేదు అంటే మీకు బాధ్యత లేదా ఎట్లొస్తాయి మీ బోట్లు ఒక్కొక్క బోట్ ముప్పై మెట్రిక్ టన్లు వెయిట్ ఉంది ఆ వచ్చింది ఐదు వచ్చాయి ఒకటి కొట్టుకొని పోయింది ఒకటి ఎక్కడుందో తెలియదు మూడొచ్చి కొడితే అక్కడ ఏదైతే సపోర్టింగ్ ఇది ఉంటుందో ఆ కాల్ కౌంటర్ వెయిట్ ఉందో ఆ కౌంటర్ వెయిట్ ఇరిగిపోయే పరిస్థితి వచ్చేది ఆ కౌంటర్ వెయిట్ కాకుండా కాలంకే దరిగి ఉంటే కాలమనే కొట్టుంటే ఏ అని అడుగుతున్నా పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ అంటే ఎంత ప్రవాహం ఉంటుందో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అంటే లంగర్ కూడా పెట్టుకోకుండా బోట్లు వదిలిపెట్టారా మీరు బాధ్యత లేదా మీకు దాని మీద సమాధానం చెప్పరా మీరు ఎందుకు జరిగింది ఎట్లా జరిగింది మొన్నటి వరకు దొంగ వ్యాపారం చేశారు ఇసుక వ్యాపారం అలాంటి దొంగ వ్యాపారం చేపించిన బోట్లు ఈరోజు ప్రజాద్రోహంతో ఒక ప్రాజెక్ట్ మీద పంపించే పరిస్థితికి వస్తారా మీరు దాని మీద సమాధానం లేదు ప్రతిరోజు విషం జిమ్మే పరిస్థితికి వచ్చారు ఏది ఏమైనా నాకు ఒక బాధ్యత ఉంది నాకు ఒక పక్కన ఏడు లక్షల మంది కళ్ళ ముద్ర కనపడుస్తున్నారు వాళ్ళ కష్టాలు కనపడుస్తున్నాయి వాళ్ళల్లో ఉండే మానసిక ఆందోళన వాళ్ళ కుటుంబం పట్ల వాళ్ళకు ఉండే భద్రత పట్ల నాకు ఎప్పటికప్పుడు కన్సర్న్ చూపించే పరిస్థితికి వచ్చాం ఇప్పుడే నేను చెప్పాను నా జీవితంలో ఎప్పుడూ చూడని సంఘటన చూశాను నేను కూడా ఒక్కొక్క స్టేజ్లో నిస్సహాయితో ఉన్నాను ఓ రోజు నేను ఆలోచించాను ఫుడ్ ఎంత అవుతుందో బాధలేదు ఎక్కడున్నా తీసుకురండి ఎన్ని వెహికల్స్ అయినా పర్వాలేదు మీరు మొత్తం వాలంటీర్స్ వ్యవస్థ అందరినీ వాలంటీర్లు కానీ సచివాలయం కానీ ఉద్యోగస్తులు మొత్తాన్ని పంపించండి ఒకవేళ అప్పటికి కూడా కాకపోతే కొంతమందిని టెంపరీగా పెట్టుకోండి మనం డబ్బులు ఇస్తాం కానీ లాస్ట్ మైల్కి వెళ్ళాలి ఎన్ని బోట్లు అవసరమైతే అన్ని బోట్లు పెడదాం లేకపోతే ఏ విధంగా చేయగలుగుతారో అన్ని విధాలు చేయమని చెప్పాను అయితే ఎంత చేసినా కూడా నేను కూడా తిరిగితే తప్ప నాకు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ రాదని తొమ్మిది రోజుల నుంచి ఫీల్డ్లో ఉన్నాం ఫీల్డ్లో ఉండి నాకు వచ్చిన సమాచారం అంతా పెట్టుకొని మళ్ళా వ్యవస్థల్ని